చాలా గ్యాప్ కూడా వచ్చేస్తుంది వీడియోకి వీడియోకి మధ్యలో. ఏమంటారు, అది కావాలని తీసుకుంది కాదు, వచ్చింది.
ఏంట్రోయ్ గ్యాప్ ఇచ్చావు?
ఏవలా వచ్చింది.
ఇక్కడ నేను శివుడి గురించి మాట్లాడుతుంటే అక్కడ మా అమ్మ ఆ గొలుసు ఊడిపోతుంది అంటుంది. ఏమాత్రం సంబంధం లేకుండా పుణ్యక్షేత్రాలు చూపించిన ఆ పుణ్యం మనకే అని అక్కడ కూడా స్వార్థమే చూసారా. అంటే వాళ్ళకి చూపిస్తే నాకు పుణ్యం దక్కుతుంది అని వాళ్ళని తీసుకుని బయలుదేరాను అనమాట. ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. కూర్చున్న తర్వాత and it has been further delayed 10:30కి. Maybe అందుకనే ఫ్లైట్ డిలే అయిందేమో. అదే తెల్లవారుజాము 4ంటికో 5ంటికో వెళ్ళిపోయి ఉంటే బీరువా తాళాలు నాతోనే ఉంటాయి కదా. హలో హాయ్ నమస్తే యాదా వనక్కం, welcome to Sruthiraagalu. చాలా రోజులు అయిపోయింది కదా, చాలా గ్యాప్ కూడా వచ్చేస్తుంది వీడియోకి వీడియోకి మధ్యలో. ఏమంటారు, అది కావాలని తీసుకుంది కాదు, వచ్చింది.
ఏంట్రోయ్ గ్యాప్ ఇచ్చావు?
ఏవలా వచ్చింది.
Very very busy with life. Life చాలా బిజీగా పెట్టేసింది. ఏ విధంగా అంటే అన్ని విధాలుగా చాలా ఫ్రీగా ఉన్నానని కొంచెం బిజీ చేసేసింది లైఫ్. వదిన ఇక్కడే ఉన్నారు, అమ్మ కూడా నాతో పాటే ఉంది. మళ్ళీ ఎక్కడ పైన పోయారు బయలుదేరారు ముగ్గురు కలిసి అనుకుంటున్నారా? సో అంటే అంత బిజీ పెట్టేసినప్పుడు మనం కూడా రిలాక్సేషన్ కావాలి. ఆ రిలాక్సేషన్ అంటే విహారయాత్రలకి వెళ్ళక్కర్లేదు కదా. విహారయాత్ర అంటే మా విహారయాత్ర మనసుకు నచ్చింది చేయడం కదా. సో ఆ మనసుకు నచ్చింది మీ అందరికీ తెలిసింది గుళ్ళు గోపురాలు తిరగడం. సో ఈ సంవత్సరం చాలా బ్రేక్ వచ్చేసింది గుళ్ళు గోపురాలకి. అసలు సెలవుల్లోనే ప్రతిసారి ప్లాన్ చేసుకుంటాం వెళ్ళిపోతాము, వాళ్ళకి సెలవులు కానీ ఈసారి కొంచెం గజిబిజి అయిపోయి ఎక్కడికి వెళ్ళలేకపోయాం. సో కనీసం ఎప్పుడైనా వెళదామని ఒకసారి శివుడు రమ్మన్నాడు. శివుడు అన్నాడు, ఎంత బిజీగా పెట్టాను అంటున్నావు కదా, ఒకసారి వచ్చి మాట్లాడు, పర్సనల్గా మాట్లాడితే అన్నిటికీ నీకు సొల్యూషను, అన్నిటికీ రీజనింగ్స్. అంటే ఎందుకు ఇక్కడ నేను శివుడి గురించి మాట్లాడుతుంటే అక్కడ మా అమ్మ ఆ గొలుసు ఊడిపోతుంది అంటుంది. ఏమాత్రం సంబంధం లేకుండా, ఏమాత్రం సందర్భం లేకుండా, నా మాట నాదే, ఆవిడ గొలుసు కూడా ఆవిడ గొలుసే. సో అయితే ఏంటంటే ఆయన ఏమన్నానంటే, నేను why me అంటే why not you, so why not you అనే ప్రాసెస్లో I just wanted to go and ask him personally. వెళ్ళి మాట్లాడాలి ఒకసారి పర్సనల్గా వెళ్ళి ఆమ్నే సామ్నే బయటకే క్యా హై ఆఖిర్ ये సబ్ క్యూ why అని చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలు ఒక్క దగ్గరికి వెళ్ళి సంధించకుండా అన్ని చోట్లకి వెళ్ళి సంధించాలని డిసైడ్ అయిపోయాను అనమాట. ఆ అన్ని చోట్ల ఏంటంటే ముఖ్యంగా నేను అన్ని చాలా మాక్సిమం ఆ ప్లేసెస్ అన్ని నేను చూశాను. కాకపోతే వదిన కొన్ని ప్లేసులు చూడలేదు, అమ్మ కొన్ని ప్లేసెస్ చూడలేదు. సో వాళ్ళిద్దరికీ నేను అంటే చూపించాలనుకున్నాను నన్ను కొన్ని ప్లేసెస్. కొన్ని ప్లేసెస్ని అంటే అంటారు కదా, మనతో పాటు తీసుకెళ్ళి నాలుగు పుణ్యక్షేత్రాలు చూపించిన ఆ పుణ్యం మనకే అని. అక్కడ కూడా స్వార్థమే చూసారా, అంటే వాళ్ళకి చూపిస్తే నాకు పుణ్యం దక్కుతుంది అని వాళ్ళని తీసుకుని బయలుదేరాను అనమాట. It's not like that. వాళ్ళు కొన్ని ప్లేసెస్ చూడాలని అనుకున్నారు, అలాగే చూపిద్దాం అనుకున్నాను. ఇంకోటి నేను ఆయనతో మాట్లాడేది కూడా కొంచెం ఉంది కదా, సో ఎలాగో నేను మాట్లాడడానికి వెళ్తున్నాను, అలాగే
కొంచెం నువ్వు మాట్లాడేటప్పుడు మాకు కూడా కొన్ని డౌట్లు ఉన్నాయి.
వాళ్ళకు కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి.
ఎక్కువ టైం తీసుకో, 1 minute, only 1 minute
నువ్వు ఎక్కువ so నువ్వు మాట్లాడినంతసేపు మాట్లాడు, నువ్వు కూడా ఏమైనా మాట్లాడాలి ఆయనతో.
మాట్లాడి ఒక్క నిమిషం మాకు
సో నాకెందుకంటే తింటావు, ఆవిడకేం మాట్లాడు. ఇల్లు ఒకటి అప్పచెప్ప, నేను అన్ని వదిలి వచ్చానంటే ఆవిడ ఇల్లు అప్పచెప్పి వచ్చిందట. అంటే మనిషి ఆలోచన విధానం ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది. మేము ప్రశ్నలు అడగడానికి మేము ఇద్దరు వచ్చాము, అమ్మేమో ఇల్లు అప్పచెప్పి వచ్చాను, ఇల్లు జాగ్రత్తగా చూసుకో ఉంటుంది. సో తనకి ఇంకా చాలా టైం ఉందన్నమాట ఆయన్ని ప్రశ్నించడానికి. So she very happy in always. మొన్ననే బాబుది సినిమా కూడా రిలీజ్ అయింది కదా, ఆ సినిమా రిలీజ్ లో ఆ బిజీలో ఉన్నాం కదా, అదొక మాకు చాలా పెద్ద ఒక టెన్షన్ ఉండింది అనమాట. సినిమా చేశాడు, అది రిలీజ్ అవ్వాలి, తర్వాత life has to go on కదా. That is సరదాగా చేశాడు, వాడు చదువు పడుకుంది. If he successful in his career well and good. వాడికి నచ్చిన యాక్టింగ్లో వాడు ఇంట్రెస్ట్ చూపిస్తే అటు వెళ్ళాలి అనుకుంటే let him go. అలాగే చదివించాము, ఆ చదువుకు సంబంధించింది ఏమైనా చేసుకోవాలంటే అది కూడా చేసుకుంటాడు. సో అది కాదు, సో that's friends, అది విషయం. అలా బయలుదేరాం అనమాట. నేను, వాడు చిన్నబాబు, పెద్దవాడు జాయిన్ అవుతాడు మధ్యలో. సో వదిన, అమ్మ, ఆయన యాజ్ యూజువల్ మధుసూదన్ గారు ఏరి, యాజ్ యూజువల్ మధుసూదన్ గారు లేరు, కానీ ట్రిప్లో ఇంక్లూడ్ అవ్వచ్చు, అవుతారు, అవ్వకపోనువచ్చు, గుర్రం ఎగరాను వచ్చు, పరోక్షంగా వెనక, అఫ్కోర్స్ పరోక్షంగా ఎప్పుడు వెనకాలే ఉంటారు.
యాజ్ యూజువల్ అవ్వకపో ప్రత్యక్షంగా పరోక్షంగా కాదు, పరోక్షంగా వెనకాల ఉంటారు.
సో ప్రత్యక్షంగా కొన్ని ప్లేసెస్కి ఆయన కూడా జాయిన్ అవుతారు, బట్ హీజ్ ఇన్ షూట్ మాట, బిజీగా ఉన్నారు. సో మేము ఆయన దగ్గరికి ఫస్ట్ వెళ్ళి ఆయన కలిసి తర్వాత అక్కడ నుంచి మా టూర్ ప్లాన్ చేస్తాం, స్టార్ట్ చేస్తాం అన్నమాట.
ట్రావెల్ స్టార్ట్.
ఎందుకో చాలా ఎక్కువగా అనిపిస్తుంది ట్రావెల్ చేయాలి, ట్రావెల్ చేయాలి, ట్రావెల్ చేయాలని. ఎందుకో మైండ్లో ఒక థాట్ వచ్చింది వెళ్ళాలి అని అనుకుని వెంటనే బయలుదేరాను.
ఎక్కడెక్కడికి వెళ్తాము, ఎన్ని రోజులు తిరుగుతామో, ఏం చేస్తామో తెలియదు. అదే ఒక జర్నీ వితౌట్ డెస్టినేషన్ లాగా తిరుగుతున్నాం. అంటే ఒకసారి అనిపించిన తర్వాత వై ఎందుకు ఆలస్యం చేయడము, నిజంగా పోనీ ఏదైనా వర్క్స్ ఉంటే వెళ్ళలేకపోయి పోస్ట్పోన్ చేయొచ్చు. బట్ ఎందుకో ఈ జర్నీని ఎందుకు పోస్ట్పోన్ చేయాలని అనిపించలేదు. It was like కంటిన్యూస్గా మైండ్లో తిరుగుతూ ఉంది. It's like haunting, I have to go, I have to go అని. సో జర్నీ స్టార్ట్ అయిపోవడంతో అసలు యాక్చువల్గా మార్నింగ్ ఎప్పుడు ఫ్లైట్ ఎన్నింటికి ఫ్లైట్ యాక్చువల్గా 7:25కి ఫ్లైట్. సో నైట్ 1:30కి call from Air India saying that your flight has been delayed. మళ్ళీ ఎన్ని గంటలకు అని చెప్పారు? 9:55. సో 9:55 కదా, 7:25 9:55 అంటే మళ్ళీ 9:55 అని వచ్చేసాం. ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. కూర్చున్న తర్వాత and it has been further delayed 10:30కి. So 10:30కి వస్తుందట యాజ్ ఆఫ్ now ఇప్పుడు వాళ్ళు చెప్పడం. పాపం 10:30 అంటే వాళ్ళిద్దరి పరిస్థితి చాలా కష్టం కదా పాపం. సో ఎయిర్ ఇండియాలో బ్రేక్ఫాస్ట్ అది ఇస్తారు, బట్ అయినా కూడా మళ్ళీ లేట్ అయిపోయిందంటే వాళ్ళిద్దరికి కష్టం అని చెప్పి this Minerva coffee shop here, చాలా బాగుంటుందండి మినర్వా కదా, ఎన్ని సంవత్సరాలైనా the taste is the same, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అని మినర్వాలో వాళ్ళకి ఇడ్లీ తెప్పించేసాము, వాళ్ళు హాయిగా ఇడ్లీ తింటున్నారు. మనకు ఒక సేయింగ్ ఉంది కదా, అంతా మన మంచికే అని. ఈ డిలే ఏదైతే ఉందో ఫ్లైట్ డిలే అది మన మంచికేనేమో అని ఎందుకంటారు అంటే నిజమని అనిపించింది. ఎందుకు చెప్పినా ఈరోజు తలుచుకుంటేనే నాకు అసలు భయం వేసేస్తుంది. జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో I really really don't understand. అంటే అందుకేనా అంత 1:30కి కాల్ వచ్చింది మీ ఫ్లైట్ డిలే అయింది అని, అందుకనే మేము లేట్గా లేచామా, అందుకనే లేట్గా బయలుదేరాల్సి వచ్చిందా, అందుకే శివుడు అలా చేశాడా అనిపిస్తుంది, అమ్మవారు అలా సంకల్పించారా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే డెస్టినీ డిసైడ్స్ కదా, అంటే ఏదైనా అదే శివుడు ఆజ్ఞ లేనిది జీవైనా పుట్టదు అంటే ఇదే. ఎందుకు ఇంతసేపు ఇదంతా చెప్తున్నాము అంటే, సో ఫ్లైట్ డిలే అయింది అనుకున్నాం కదా, అనుకున్న తర్వాత అమ్మ వాళ్ళు తొందరగా లేచేసారు, వాళ్ళకి తెలియదు పాపం పడుకున్నప్పుడు ఇలా లేట్ ఉందని చెప్పి. సో తెల్లవారుజామునే లేచేసి వాళ్ళు రెడీ అయిపోతుంటే నేను చెప్పామాట, లేదు లేదు లేట్ ఉంది, సో మీరు హాయిగా మీరు ఇంకో గంట పడుకోండి లేట్ ఉంది అని చెప్పాను. సో వాళ్ళు ఇంకొంచెం గంట పడుకోవడానికి మళ్ళీ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నేనేమో లైట్స్ వేసి ఏదో సర్దుకుంటూ ఉన్నాను. 6:30 అయిపోయింది. సో అని చెప్పేసి నేను అటు ఇలా తిరుగుతున్నాను. తిరుగుతుంటే ఆ బీరువాలో నుంచి టిక్ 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 అని ఒక చప్పుడు వస్తుంది. చప్పుడు వస్తుంది. నాకు ఒక క్షణం బాబోయ్ ఏంటి ఎలకలు ఉండిపోయా, తాళాలు వేసేసాం ఇంతసేపు ఇలా చప్పుడు వస్తుంది ఏంటి, ఎలకలు రెండు బీరువాలు ఉన్నాయి ఇక్కడ. సో ఎలకలు ఏమైనా లోపల కొరికేస్తున్నాయేమో అని భయం వేసింది. భయం వేస్తే మళ్ళీ చప్పుడు వస్తుంది, కొంచెం ఎక్కువగా చప్పుడు వస్తుంది, ఎలకలు టక్ టక్ కొరికేస్తున్నట్టు అట్లా. నాకు ఇమ్మీడియట్ ఒక్క క్షణము I was like ఒక్క క్షణం ఫ్యూజ్ పెరిగిపోయింది అంటారు చూడండి. ఏం చేయాలి సుబ్బు అన్న అని ఇమ్మీడియట్గా బీరువా తాళాల కోసం పరిగెట్టానంటే సుబ్బు అన్న ఉందా, సుబ్బు అన్న ఉండిపోయిందా ఏంటి నాకు అర్థం కాల. సో గబగబా వెళ్ళి తాళాలు తీసి ఓపెన్ చేస్తుంటే రావట్లే. సుబ్బు అని అనగానే అందరూ పరిగెట్టుకుని వచ్చేసారు, ఏం సుబ్బు ఏంటి అని. సుబ్బు తెలుసు కదా, మా సుబ్బులక్ష్మి, మా పిల్లి పాప. సో సుబ్బు అని అనగానే అందరూ పరిగెట్టుకుని వచ్చేసారు. పరిగెట్టుకుని గబగబా వచ్చేసి తాళాలు తీస్తుంటే ఎంతసేపుకి బీరువా తాళం రావట్లా, ఓపెన్ అవ్వట్లేదు. ఓపెన్ అవ్వకపోతుంటే నాకు సుబ్బు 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 అని ఇల్లంతా వెతుకుతుంటే ఎక్కడ వినిపించట్లేదు. ఇది మాత్రం ఇక్కడ లోపల నుంచి కీర్తన శబ్దం వస్తుంది. నేను ఎలా కనుక్కున్నాను, టక్కని ట్రై చేసి బీరువా తీస్తే బీరువాలో సుబ్బు బట్టల దగ్గర ఉండి గీరుతుంది. ఎప్పుడు వెళ్ళిపోయిందో తెలీదు, ఎప్పుడు లోపల ఉందో తెలీదు. నిన్న నేను రాత్రి 8-9ంటికి ఓ చీరలు అవి సర్దుకోవడానికి అప్పుడు తీసాను, లాస్ట్ 8-9 గంటలకి. అది ఎలాగో నాకు నిజంగా if you have any idea నాకు ఒకసారి చెప్పండి అంటే, రాత్రి 8-9 గంటలకి బీరువాలో ఉండిపోయిన సుబ్బు పొద్దున్న 5:30 6 వరకు అలాగే ఉంది. రాత్రి నేను పడుకున్నది కూడా 1:30 2ంటికి పడుకున్నా. 1:32 వరకు కూడా నాకు అసలు ఎటువంటి చప్పుడు కానీ పడుకుని నిద్రపోయిందా, అసలు గాలి ఎలా వెళ్ళింది అందులోకి, అందులో ఎందుకుంది నాకు అసలు ఇప్పటికీ అర్థం కావట్లేదండి. నిజంగా it's like భయం వేసేసింది ఒక క్షణం. పాపం ప్రాణి కదా, అంత ప్రాణంగా పెంచుకుని అంత దాన్ని చూసుకుంటూ నేను అలా ఎలా చూసుకోలేదు అసలు. బీరువా తీసినప్పుడు బట్టలు తీసినప్పుడు నాకు ఎందుకు అది లోపలికి వెళ్ళిందన్న స్పృహ రాలేదు, అర్థం కాల. సో తీగానే గబగబా చేతిలోకి తీసుకుని నీళ్లు పట్టి ఎంత చేస్తే it was breathing and it was హెల్తీగా ఉంది. రాత్రి 8-9 గంటలకి తాళం వేశాను, నాకు అదే గుర్తు. పొద్దున్న 6:30 7ంటికి అప్పుడు వినిపించింది. 1:30 2ంటికి కూడా నాకు అది ఎక్కడో లోపల వెళ్ళి పడుకుందిలే, బాబు వాళ్ళ రూమ్లో ఉందో లేకపోతే ఇంకెక్కడన్నా పడుకుందేమో అనుకున్నాను. కానీ ఈ సర్దుకోవడం, ఈ టెన్షన్, ఈ హడావుడి, ఈ ఫ్లైట్ డిలే ఇవన్నీ ఆలోచించి నాకు గుర్తు రాలా, థాట్ కూడా రాలేదు. అంత నైట్ ఎక్కడో ఉంటుంది అనుకుంటాం కదా, ఏదో మంచి ఉందో ఎక్కడో పడుకుందో లేకపోతే ఎక్కడో ఉందనుకున్నాను. బట్ తీసేసరికి అదే అంటారు కదా, మేబీ అందుకనే ఫ్లైట్ డిలే అయిందేమో. అదే తెల్లవారుజాము 4ంటికో 5ంటికో వెళ్ళిపోయి ఉండింటే బీరువా తాళాలు నాతోనే ఉంటాయి కదా.
ఆ థాటే భయం వేసేస్తాం కదా. సో బీరో 5ంటికి అది లోపలే ఉండిపోతుంది కదా, తెలిసేది కూడా కాదు. పెద్దబాబు బయటకు వెళ్ళిపోతాడు వాడి పనుల మీద వాడు, అది బీరోలోనే ఉండిపోయి ఉంటుంది. Everything happens for a reason అండి. There is a reason for everything. అందుకే ఫ్లైట్ డిలే అయింది. And Subbu is safe, we are happy. కాకపోతే మన ఇంట్లో పిల్లులు ఇలా డాగ్స్ వాటిని పెంచేటప్పుడు బట్టల అల్మారాలు అవన్నీ మాత్రం చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. కిచెన్లో ఉండే అల్మారాలు, బట్టలు ముఖ్యంగా ఏంటంటే ఈ పిల్లులు ఇవన్నీ ఏంటంటే కోజీగా ఉండే ప్లేసెస్ ఎంచుకుంటారు కదా, అందుకనే బట్టలు అవన్నీ ఉంటే వాటి లోపల ఉండడానికే ప్రిఫర్ చేస్తుంది. చిన్న చిన్న బ్యాగులు, బట్టలు నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. చిన్న బుట్టలు ఏమైనా బ్యాగులు అలాంటివి ఉంటే దాంట్లో ఉండిపోతుంది. ఒక్కొక్కసారి బాగా లోతుంటే బయటకు రావడానికి కూడా స్ట్రగుల్ అవుతూ ఉంటుందన్నమాట, పడిపోతుంది అందులో. ఆ పెద్ద డబ్బాలు అట్టపెట్టలు అవన్నీ ఉంటాయి కదా, వాటిలోంచి రావడానికి చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటారు అనమాట. సో అలాంటి అల్మారాలు అవన్నీ ఉన్నప్పుడు బట్టల అల్మారాలు అలాంటివన్నీ మనం జాగ్రత్తగా 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. నాకు ఇంతకుముందు ఒకసారి అలా జరిగింది. జరిగినప్పుడు నేను ఉన్నప్పుడే అక్కడ అన్ని సర్దుకుంటున్నప్పుడు అది లోపల ఉండేది. నేను సర్దేసుకున్న తర్వాత దాన్ని బయటకు తీసేసి అల్మారాకు మూసేసేదాన్ని. So that was always there in my mind. ఎప్పుడైనా మనం అల్మారాలు తీస్తున్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలు కూడా చెప్తూ ఉండేదాన్ని, మీ బట్టల అల్మారాలు తలుపులు తీసేయకండి, అది లోపలికి వెళ్ళి పడుకుంటుంది, రేపు 2 సార్లు నేను చూశాను అని. నా అల్మారాలు కూడా అలాగే చూశాను. బీరువాలు కాదు, మన వార్డ్రోబ్స్ ఇవి ఉంటాయి కదా. సో అలాగా దయచేసి మీ ఇంట్లో కానీ పెట్స్ ఉంటే మాత్రం అల్మారాలు అయ్యి ఒకసారి 2 సార్లు చెక్ చేయండి. అవి బట్టల్లో అవి పడుకోవడానికి ప్రిఫర్ చేస్తాయి కదా, అవి మనం తలుపేసేసి వెళ్ళిపోతే చాలా చాలా ప్రాబ్లం అయిపోతుంది. Please do take care. హత విధి చూసారా, మా అమ్మ ఫ్లైట్ లేటు, మళ్ళీ ఒక ఫ్లైట్, మళ్ళీ ఒక గంట లేట్ అట, 11:30 అన్నారు. అందుకని అక్కడ మా అమ్మగారు ఏం చేస్తున్నారు ఒకసారి చూడండి. రేడియో పెట్టుకుంది ఆవిడ, ఎయిర్పోర్ట్ లో రేడియో వస్తుంది. అసలు వస్తుందా? సో first 7:25, 7:25 to 9:55, 9:55 to 10:30, 10:30 to 11:30, 11:30 ఇప్పుడు రైట్ now. ఇది మారచ్చు, క్యాన్సిల్ చేయొచ్చు, ఎనీథింగ్ హ్యాపెన్. సో ఇంకా రాలేదు, జనాలు అందరూ అలా నుంచున్నారు. మేము ఇలా నుంచుని ఇక్కడ చిల్ అవుతున్నాం. 11:30 అని పెట్టాడు, 11:30 అయిపోయింది. అసలు ఏం మాత్రం చలనం లేదు ఎక్కడ. తీసుకెళ్తారో తీసుకెళ్ళరో కూడా తెలియట్లేదు, ఉండాలా లేదా తెలియట్లేదు. ఇదిగో వచ్చేస్తుంది, ఇదిగో వచ్చేస్తుంది అంటున్నాడు. బస్ కూడా రెడీగా ఉంది అక్కడ. He says pilot is not available, he says the crew is not available, he says the captain is not available. రకరకాల నిమిషానికి ఒక కారణం చెప్తున్నారు. బట్ ఏది కారణం అనేది వాళ్ళకి తెలియదు పాపం. ఆ క్రూ వాళ్ళ మీద అరుస్తున్నారు, వాళ్ళ మీద అరిచి ఏం ప్రయోజనం, వాళ్ళకి కూడా ఏం తెలియదు కదా.
అన్ని బెల్లలు వస్తున్నాయి మా బెల్ల తప్పితే. ఇన్నిసార్లు వచ్చాను కానీ అసలు ఇది ఒక అద్భుతమైన experience. Never ever face this situation. అసలు ఇలాంటి సిచ్యుయేషన్ నేను ఎప్పుడూ ఫేస్ చేయలే. ఫస్ట్ టైం లేట్ అవ్వడం కానీ, లేట్ అయినా ఇలా ఇన్నిన్ని గంటలు వెయిట్ చేయడం కానీ, ఇదొక ఎక్స్పీరియన్స్. అంతా మన మంచికే, ప్రతిదీ మన మంచి కోసమే జరుగుతుంది. God will decide like that. దీంట్లో ఏదో ఉంది అలా అనుకోవడమే హాయి కదా, అలా అనుకోవడమే ఆనందం. There something. అది కంగ్రాచులేషన్స్, టీమ్ ఇండియా విన్ అయింది. అన్ఎక్స్పెక్టెడ్ విన్ కదా అది. బాప్రే బాప్, what a match it was. But hearty congratulations. And first Virat Kohli అంత ఎమోషనల్గా ఎప్పుడూ చూడలేదు అసలు. సో సో ఎమోషనల్, ఎప్పుడు అలా చూడలేదురా. నేను ఇన్ని మ్యాచ్ చూసాను, నేను ఎప్పుడు కోహ్లీని అలా అంత ఎమోషనల్గా, అంత వెరీ చాలా అంటే క్వైట్గా ఉన్నాడు కదా. It was no very ఎగ్జుబరెంట్గా అలా ఏం అనిపించలేదు. ఈవెన్ ఆఫ్టర్ the victory కూడా ఎక్కువ అలా అనిపించలేదు. More of emotion and less of celebration లాగా అనిపించింది. And maybe he was feeling very low. అంటే అన్నాళ్ళు క్రికెట్ అంత ఆడి ఏదైనా అంతే కదా, అన్ని రోజులు మన ప్రొఫెషన్లో ఉన్నప్పుడు సడన్గా ఆ ప్రొఫెషన్ వదిలేస్తున్నాము అంటే, వదిలేస్తున్నాము అంటే not all forms, but T20యా, only T20యా అయినా కూడా అలా వదిలేస్తున్నాం అన్నప్పుడు డెఫినెట్గా నేను ఎమోషనల్ మూమెంటే. But we should thank you, thank you Virat Kohli, we love you. Rohit Sharma too అంతవరకు చూడ. ఆ రోహిత్ శర్మ అరే both of them at once. And thank you so much Rohit ji, we love you, we love you Kohli. Kohli గారు, రోహిత్ గారు, గారు అని పిలుస్తారా వాళ్ళని? జీ జీ అంటారా? Rohit ji, Kohli ji, thank you so much for what all you have done for Team India. We are proud of you, we love you, thank you so much, thanks a lot. So coming back to Hyderabad airport, Rajiv Gandhi International Airport. But నిజంగా that was a victory అసలు బాబోయ్. We lost it అనుకున్నాం కదా at one time, at one time కాదు అసలు క్లాస్ అని వచ్చినప్పటి నుంచి మాత్రం I thought
class క్లాస్ వచ్చినప్పుడు one రన్కి వన్ బాల్ కావాల్సిందే.
ఒక్కొక్క రన్కి ఒక్కొక్క బాల్. ఆ క్లాస్ అని వచ్చిన తర్వాత I gave up. I thought nine it will not workout. ఇంకా ఆయన వచ్చారు అంటే వార్ వన్ సైడ్ అనుకున్నా. But that wicket by Hardik,
తర్వాత Hardik Pandya.
హార్దికే కదా తీసుకున్నారు వికెట్. అప్పుడు మాత్రం గేమ్ హ్యాస్ చేంజ్డ్. హార్దిక్ నిజంగా అంటే మ్యాచ్ మొత్తంలో నాకు గుర్తుండిపోయింది ఆయన్ని. Because అది ఆడినప్పుడు, T20 ఆడినప్పుడు, T20 కాదు IPL ఆడినప్పుడు ఎంత he faced so much of criticism కదా, పాపం అనిపించింది. అంటే for no reason, for no this thing he was blamed. చాలా మాటలు అన్నారు, చాలా ఎన్ని అంటే అందులోంచి నడిచి వస్తున్నప్పుడు కూడా, ఫీల్డ్లోకి వస్తున్నప్పుడు కూడా ఎంత క్రిటిసిజం ఫేస్ చేశాడో. He was very very low because ఆ పర్ఫార్మెన్స్కి కారణం కూడా maybe he was feeling extremely low. అంటే ప్రొఫెషనల్ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో కూడా there issues I guess. So but he came back. అంటే that is bouncing back, coming back. And the tears in his eyes when they won, అది that was so very, అంటే అన్ని మాటలు పడిన తర్వాత ఇమీడియట్గా తను దాన్ని బయటకు రావడం అనేది, అండ్ టీమ్ క్లాసన్ ఆయన అవుట్ అవ్వకపోయి ఉండుంటే that is victory for South Africa కదా. సో టీయర్స్, ఆయన కళ్ళలో నీళ్ళు అండ్ విరాట్ అనౌన్స్మెంట్ రెండు కొంచెం చాలా ఎమోషనల్, చాలా ఎమోషనల్ అనిపించాయి. ఏంటమ్మా చెప్పు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలాగా వచ్చింది.
లోపల అంటే ఇక్కడ వెయిట్ చేయించారు, ఫ్లైట్లో పోవంట గంట.
ఆహా, ఇంకో ప్రమాదం ఉందంట. ఫ్లైట్ ఎక్కించి ఒక అరగంట కూర్చున్న తర్వాత కూడా మీకు వెళ్ళట్లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అని కూడా అంటారట.
అచ్చా, అదే అదే.
ఎయిర్పోర్ట్ దగ్గర వెయిట్ చేశారు, ఇప్పుడు ఇక్కడ వెయిట్ చేస్తారు.
అంతే అంతే. అంటే అక్కడ గొడవ పెడుతున్నావని తీసుకొచ్చి ఇందులో పడేసారు.
అక్కడైతే
భలే చెప్పాడు ఆ అబ్బాయి మాకు.
ఇప్పుడు కదలడానికి లేదు,
నోరిప్పడానికి
నోరు ఇప్పడానికి కూడా లేదు.
ఇలా కొంచెం సాంబార్ ఇలా
అటు ఇటు తిరుగుతున్నారు తప్పితే బయలుదేరా.
మంచినీళ్ళు అందిస్తున్నారు, లేదంటే పాపం పరేష్ అవ్వకుండా ఓ ట్యాబ్లెట్కి రెండు ట్యాబ్లెట్లు వేసుకుంటారు.
బీపీలు వచ్చి అరవకుండా మంచినీళ్ళు బాటిల్స్ ఇస్తున్నారు.
ఏకగ్రీవంగా ఉప్మా కొట్టేయాలి ఇప్పుడు అందరూ కదా.
అంతే. ఇప్పుడేమో ఆడేమో అలా ఆడుకుంటుంది. ఏం ఆడుతున్నావమ్మా?
గేమ్.
टाटा न्यू पास रिवॉर्ड और हमारे code share partner Air India अतिथियों का हार्दिक स्वागत करते हैं। उड़ान में इस देरी के लिए हम क्षमा चाहते हैं और इससे होने वाली असुविधा के।
మొదలైంది ఫైనల్గా.
అదే కదా, నాకు ఇవ్వలే. పైలట్గా నేను చేస్తానంటే ఇవ్వలేదు చూడండి. అన్యాయం కదా.
అలాగే అన్యాయం అనే ఇవ్వలేదు. అన్యాయం అనే.
Cabin crew take off stations.